పేరు మందా వెంకటేశ్వర మాదిగ, మాదిగ ఉద్యోగుల సంఘం జాతీయ కార్యవర్గ సభ్యుడు నేను. మాది అనంతవరం లైన్స్ నగర్ కాలనీ, దగదర్తి మండలం, కావలి నియోజకవర్గం. మేము 1978లో అక్కడ మాకు సీజీఎఫ్ఎస్ భూములు 78 మందికి ఎకరా 35 సెంట్ల లెక్కన ఇచ్చి మమ్మల్ని అందరినీ ఊర్లో అనంతవరంలో ఉన్న వాళ్ళందరినీ అక్కడికి పంపించారు. ఆ భూములు మేము అప్పటి నుంచి సాగు చేసుకుంటా ఒక 2 ఎకరాలు ఒక సర్వే నంబర్లో, ఒక 5 ఎకరాలు ఇంకో సర్వే నంబర్లో, ఒక పోరంబోకు ఒకటి, ఒకటి అనాధీనము. ఈ రెండు భూముల్ని మేము ఉమ్మడిగా అందరం గ్రామస్తులందరం వాడుకుంటా ఉన్నాం. దీని మీద కొంతమందికి అంటే ఆ భూములు ఇప్పుడు GRI company వాళ్ళు తీసుకున్నారు. ఆ కంపెనీకి పోగా మాకు ఇంకెక్కడ భూమి లేదు, అదే ఖాళీ భూమి ఉండేది. ఆ భూముల్ని మీద కనుబడి ఒక నాయకుడు, అంటే ఆయన తెలుగుదేశం నాయకుడు, ఆయన 2021లో దాన్ని ఆక్రమించడానికి పోతే అప్పుడు అందరూ గ్రామస్తులందరూ కలిసి అతని మీద కేసు పెడితే జేసీబీ ట్రాక్టర్లు అన్నీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెడితే అవి మళ్ళీ ఒక 15 రోజుల తర్వాత అవి తీసుకొచ్చుకున్నారు. అంతటితో ఆగేసినారు. ఇప్పుడు మళ్ళీ మాకు అధికారం వచ్చింది కదా అని ఆయన దిగితే వీళ్ళందరూ పోయి అడ్డుకుంటే, ఏ మీ చేత ఏం చేసుకోండి, నేను తీసుకుంటా, మీరేం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సరే, నేను కూడా అతనితో మాట్లాడా. నేను ఎంఆర్పీఎస్లో పనిచేస్తున్నాను కాబట్టి ఏ మాదిగపల్లిలో ఎడ జరిగినా అది సొంతంగా మా పల్లె, మా ఊరే అది. నేను పోయినసారి కూడా బిఎంఆర్ తోట కూడా ఆ విఆర్ఓ స్థలాన్ని మళ్ళా తీసుకునేటప్పుడు నేను అడ్డుకున్నా. అప్పుడు స్థలం తీస్తామన్నారు, ఇంకా అది మాకేం తీసేయలేదు. ఇప్పుడు కూడా నేను అదేంద్రా అది అందరికి సంబంధించింది అని నేను అడిగితే, కాదన్నా మేము కష్టపడ్డాము, మేము కష్టపడుతున్నామని చెప్తున్నారు కానీ దాన్ని నలుగురు కోసం చేద్దామన్న భావనే అతనికి కనిపించలా. మేము అందుకని ఎంఆర్ఓకి ఇచ్చాము. ఎంఆర్ఓ వచ్చారు, చెప్పారు కూడా, అయినా అది ఆగట్లా. మళ్ళీ రాత్రులు పోయేది తెలిసి తెలియకుండా చేస్తున్నారు. ఇంకా వీళ్ళు ఏదంటే వీళ్ళు కూడా ఆ ప్లేస్కి పోతే గొడవ తగాదలు వస్తాయి అని అక్కడి నుంచి మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చారు అందరూ. ఈ మొత్తం పల్లి మొత్తం వచ్చింది. ఎమ్మెల్యే గారు ఆర్డీఓ గారికి చెప్పారు. ఆర్డీఓ గారికి ఇప్పుడు మేము కాగితం ఇచ్చాం. అది భూమి గ్రామానికి ఉండాలా, లేదు రేపు ఎవరన్నా పెళ్ళిళ్ళు అయితే వాళ్ళకి ఇళ్ల స్థలాలు కూడా ఇంకెక్కడ లేవు. ఈ పక్క GRI ఉంది, ఆ పక్క బిఎంఆర్ ఉంది, ఇంకెక్కడ ఖాళీ స్థలం సెంటు కూడా లేదు అది తీస్తే. అందుకని మేము ఆ భూమిని ఆ గ్రామానికి వదలాలా, రేపు పట్టాలు ఏదైనా ఇళ్ల స్థలాలు కావాల్సి వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వాలని మేము కోరుకుంటూ ఆర్డీఓకి ఇచ్చాం. ఆయన ఆ నాయకుడిని కాస్త మందలించాలని నేను రాజకీయ నాయకులు కూడా, అంటే వీళ్ళ వల్ల ఆ తెలుగుదేశానికి Bad name. అక్కడ ఉలవపాడులో ఒక ఆయన ఉన్నాడు, ఒక నాయకుడు. అలాగే అనంతపురంలో ఒక నాయకుడు ఉంటాడు. వీళ్ళు ఒక్కొక్కరు వాళ్ళ సొంతానికి మాది కదా పవర్ వచ్చిందన్న రీతిలో చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. అందరి గ్రామం కోరుకున్నప్పుడు గ్రామానికి సర్వే చేయాలి, కానీ నీ వ్యక్తిగతంగా నువ్వు ఒక్కడివే లబ్ధి పొందాలని కోరుకోవడం మంచి పద్ధతి కాదని నేను మీకు తెలియజేస్తూ, ఆర్డీఓ గారు ఆ భూమిని ఆ పల్లికి కేటాయించాలని, మేము వాళ్ళని ఆ భూమిలో దిక్కకుండా చూడాలని మేము కోరుకుంటున్నాం. అందుకనే ఈరోజు ఎమ్మెల్యే గారికి వచ్చి ఆ నుంచి ఆర్డీఓ గారికి వచ్చి అలా అర్జీ ఇవ్వడం తెలిసి జరిగింది. ఒక ఆయన మందా సేనయ్య, జిల్లా తెలుగుదేశం ఉపాధ్యక్షుడు అనుకుంటా, ఆయన పార్లమెంట్ ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షుడు అనుకుంటా మందా సేనయ్య అనేది. ఇంకొక ఆయన కర్ర చిన్నరవి, ఆయన పేరు అలియాస్ నల్లయ్య అంటారు. ఇంకొక ఆయన నరసింహరావు గారని ఒక ఆయన ఉన్నాడు. ఆయన అసలు ఎంత మర్లపాటి నరసింహరావు, ఆయన లీడర్ లాగా ఫీల్ అయిపోతుండ్రు, ఎవడేం చేస్తారో చూస్తాం అన్నట్టుగా మాట్లాడుతుండ్రు. ఇప్పుడు వాళ్ళు కానీ మళ్ళీ ఆ భూమిలోకి దిగితే వీళ్ళందరూ కలిసిపోతే ఖచ్చితంగా ఆడ గొడవలు వస్తాయి. అందుకని అధికారులు ఏం చేయాలా, వాళ్ళని ఏ కోసం దిక్కకుండా ఈ భూమిని ఆ గ్రామానికి కేటాయించి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. కోరుకున్నప్పుడు గ్రామానికి సర్వే చేయాలి, కానీ నీ వ్యక్తిగతంగా నువ్వు ఒక్కడివే లబ్ధి పొందాలని కోరుకోవటం మంచి పద్ధతి కాదని నేను మీకు తెలియజేస్తూ, ఆర్డీఓ గారు ఆ భూమిని ఆ పల్లికి కేటాయించాలని, మేము వాళ్ళని ఆ భూమిలో దిక్కకుండా చూడాలని మేము కోరుకుంటున్నాం. అందుకని ఈరోజు ఎమ్మెల్యే గారికి వచ్చి ఆ నుంచి ఆర్డీఓ గారికి వచ్చి అలా అర్జీ ఇవ్వడం తెలిసి జరిగింది. ఎకరా 26 సెంట్లు ఒకటి అనాదేనము, ఇంకోటి 3 ఎకరాల 70 సెంట్లు గుంట. ఈ అన్నింటినీ మేము ఆ నీళ్ళు అంటే ఆ మంచి నీళ్ళు కూడా లేవు సార్. ఆ గుంటలో నీళ్ళు ఉంటే ఆ బావిలో నీళ్ళు ఉంటాయి, ఏమైనా ఉపయోగించుకుంటామంటే మొన్న 2021లో
పడేది.
పెద్దమాదిగా.